నమస్కారం, JP News కు స్వాగతం. విశాఖపట్నం పోలిపల్లిలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా నిర్వహిస్తున్న నవశకం సభకు తిరుపతి జిల్లా వెంకటగిరి మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వేలాది మంది టీడీపీ కార్యకర్తలు వెంకటగిరి నియోజకవర్గం నుండి బయలుదేరారు. బుధవారం సాయంత్రం విశాఖపట్నం పోలిపల్లిలో జరిగే ఈ నవశకం సభను జయప్రదం కోసం నియోజకవర్గ ఆరు మండలాల టీడీపీ శ్రేణులతో పాటు వెంకటగిరి మున్సిపాలిటీలోని టీడీపీ కార్యకర్తలు, నాయకులు వెంకటగిరి రైల్వే స్టేషన్ చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులికొల్లు రాజేశ్వరరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు శ్రీరామదాసు గంగాధర్, మంకు ఆనంద్, ఎంఆర్పి రాపూర్ శ్రీనివాసులు మాట్లాడుతూ తమ యువ నాయకుడు నారా లోకేష్ యువగళం పాదయాత్రగా కుప్పం నుండి విజయనగరం వరకు మూడు వేల నూట ముప్పై ఆరు కిలోమీటర్లు రెండు వందల ముప్పై ఆరు రోజులు పాదయాత్రలో ఈ రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను తెలుసుకొని రేపు నవశకం సభలో రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను ఉద్దేశించి ప్రసంగిస్తారని తెలియజేశారు.
పోవాలి. జై కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, సైకో పోవాలి, జై బాబు.
ఈరోజు చలో భోగాపురం కార్యక్రమాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వంలో వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఆరు మండలాల నుంచి దాదాపు వెయ్యి మంది ఈరోజు భోగాపురం కార్యక్రమానికి తరలి వెళ్తున్నామని తెలియజేస్తున్నాము. లోకేష్ బాబు గారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అకృత్యాలపైన ఈ సైకో పాలన పోవాలని చెప్పి ప్రజాగళమై యువగళమై పాదయాత్రగా మొదలుపెట్టి ఈ రోజు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర ముగింపు సభ జరగబోతా ఉంది. ఈ సభకి లక్షలాది మందిగా రాష్ట్రం నుంచి తరలి వచ్చి ఈ సైకో పాలన పోవాలని గట్టిగా నిరోధించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మా ఇన్ఛార్జి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వంలో కూడా ఈ నియోజకవర్గం అంతా కూడా యువగళమై అనేక విధాలుగా మేము సైకిల్ యాత్రలు, పాదయాత్రలు అన్నీ చేసుకొని ఈ సన్నాహక సభగా ఏర్పాటు చేసుకుని ఈ రోజు భోగాపురం తరలి వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నారా లోకేష్ గారు యువగళ పాదయాత్ర ఈరోజు ముగింపు సందర్భంగా భోగాపురానికి మేము వెంకటగిరి నియోజకవర్గం కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వేలాది మంది ఈరోజు అట రైల్వే స్టేషన్కి వచ్చి రైలు ద్వారా కొంతమంది, అదేవిధంగా కొంతమంది వెహికల్స్ పెట్టుకొని ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఆరు మండలాలు ఒక మున్సిపాలిటీ నుంచి దాదాపు వెయ్యి మంది ఈరోజు భోగాపురం చేరుకునే దానికి మేము అందరం కూడా ఈరోజు వెంకటగిరి రైల్వే స్టేషన్లో ఈరోజు రైలు కోసం, స్పెషల్ రైలు కోసం ఈరోజు మేమందరం కూడా ఇక్కడ ఉన్నాం. మేము ఒకటే ధ్యేయం, రేపు ఇరవై నాలుగులో జరిగేటువంటి ఎన్నికల్లో ఈ వెంకటగిరి నియోజకవర్గంలో కురుగొండ్ల రామకృష్ణయ్య గారు భారీ మెజారిటీతో గెలిపించాలని మేము అందరం కూడా కంకణం కట్టుకున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి కావాలి. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, వెంకటగిరి కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వంలో రేపు ఇరవై నాలుగులో ఆడ ముఖ్యమంత్రి, ఆడ ఎమ్మెల్యే అవుతాడని చెప్పి మేము అందరం కూడా ప్రతినబూని ఈరోజు భోగాపురంకి వేలాది మంది ఈరోజు తరలిపోతామని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ తెలుసు, కుప్పం నుంచి ఈరోజు విజయనగరం దాకా మూడు వందల ముప్పై నూట ముప్పై ఆరు కిలోమీటర్లు రెండు వందల ముప్పై ఆరు రోజులు సుదీర్ఘంగా పాదయాత్ర చేసి ప్రజల కష్టాలని నష్టాలని తెలుసుకుని, అదేవిధంగా రైతుల్ని, సోదరి మనులని, విద్యార్థులని, నిరుద్యోగుల్ని అందరినీ కలుసుకుని అందరి సమస్యలను అర్థం చేసుకుని ఈరోజు పూర్తి సంపూర్ణమైన నాయకుడిగా తయారాడు మా లోకేష్ బాబు గారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ వస్తే ఎప్పుడెప్పుడు ఆ తెలుగుదేశం గెలిపిస్తామని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజల కోరికలను ప్రతి ఒక్కటి తీర్చేదానికి మా లోకేష్ బాబు రెడీగా ఉన్నాడు. అదేవిధంగా ఎవరైతే తోక ఆడిచ్చి మమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ తోకను కట్ చేసేదానికి కూడా ఈరోజు లోకేష్ బాబు సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు లోకేష్ బాబు ముగింపు సభకి పవన్ కళ్యాణ్ గారు, అదే చంద్ర మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా ఇన్ఛార్జీలు అందరూ హాజరవుతున్నారు. మా వాళ్ళు కూడా హాజరయ్యి సభను దిగ్విజయంగా చేసుకొని ముగించుకొని మళ్ళీ తిరిగి వెంకటగిరికి వచ్చి తెలుగుదేశం కోసం పోరాటం చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.